ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని వైసీపీ అధినేత జగన్ ఆదేశాల మేరకు విజయనగరం సీఎంఆర్ జంక్షన్ వైఎస్ఆర్ విగ్రహం నుండి ఎమ్మార్వో ఆఫీసు వరకు ర్యాలీని నిర్వహించారు. మాజీ deputy speaker Veerabhadra Swamy, mayor, deputy mayor పాల్గొన్నారు. అనంతరం మీడియాతో కోలగట్ల Veerabhadra Swami మాట్లాడుతూ వినతి పత్రం ఇవ్వడానికి వస్తే అందుబాటులో ఎమ్మార్వో లేరన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని, ఆపకపోతే ప్రజలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ప్రజల్ని, విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసుకొని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు, ఈ మెడికల్ కాలేజీల్ని ప్రభుత్వమే నిర్వహించాలి, పూర్తి కాని మెడికల్ కాలేజీల్ని పూర్తి చేయాలని ఒక రిప్రజెంటేషను తహసీల్దారుల ద్వారాగా ఇవ్వటం జరిగింది. మరి మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేయించి నిర్మాణం ప్రారంభించి అందులో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యి తరగతులు నిర్వహిస్తున్నప్పటికీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేయాలని ఈ ప్రభుత్వం చేస్తున్న దురుద్దేశ కార్యక్రమాన్ని మేము ఖండిస్తున్నాం. దేనికి ప్రభుత్వం ఉండాలి అంటే పేద ప్రజానికానికి ఉచిత వైద్యము, ఉచిత విద్య అందుబాటులో ఉండాలి. ప్రైవేట్ ప్రైవేటు వారిని భాగస్వాములు చేస్తే వారు పెట్టిన పెట్టుబడికి నాలుగింతలు పదింతలు సంపాదించుకోవడానికే చూస్తారు తప్ప పేద ప్రజానికానికి విద్యని, వైద్యాన్ని ఇవ్వలేరు, ఇవ్వరని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతూ ప్రజల్లో ఈ